నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితులకి ఎట్లా ఉపయోగించుకోవచ్చు అనేటువంటి విషయం మీద, అంటే ఎలా ఉపయోగపడతాయి, అసలు వాళ్ళ థాట్ ఏంది అనేటువంటి విషయం మీద, ఆ థాట్ ఇప్పటికి అప్లై అవుతుందా అనే విషయం గురించి మాట్లాడుకుంటున్నాం. ఎందుకు అప్లై కాదు, ఎందుకు అప్లై అవుతుంది అనుకుంటున్నాము అంటే ఏంటి, మారుతూ ఉన్నదంతా ప్రకృతి అంతే కదా. మొన్న ఎప్పుడో పసిబిడ్డలాగా పుట్టిన వాళ్ళు చిన్నగా స్కూల్కి వెళ్ళి తర్వాత పెళ్ళి, తర్వాత పిల్లలు, వృద్ధాప్యం, తర్వాత మరణం, ఇవన్నీ కూడా అట్లాగే ఒక చెట్టు వేస్తాము, కొన్నాళ్ళకు మొక్క వస్తుంది, ఆ తర్వాత కాయలు కాస్తాయి, తర్వాత ఆ చెట్టు మళ్ళీ ఎండిపోతుంది. అంటే ఏంటి, ప్రకృతిలో ప్రతి క్షణం మారుతూ ఉంది. కాకపోతే మారకుండా ఉన్నది ఒకటే ఒకటి ఉన్నది, అది భగవతత్వం. మన ఋషులు మహానుభావులు తలుచుకుంటేనే కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. వాళ్ళు వాళ్ళ పేర్లు పెట్టలేదు, వాళ్ళ ఫుట్ స్టెప్స్ వదలలేదు, అంతే కదా. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నాడు వ్యాస భగవాన్ అనే పేరుతోటి చాలా గ్రంథాలు రాయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ శంకరాచార్య గారు, భగవాన్ శంకరాచార్య గారని చాలా రాసింది. కాకపోతే వాళ్ళ శిష్యులు కూడా రాసి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే అద్వైత వేదాంతంలో పేరు అనేది పెట్టుకోరు. ఎందుకు పేరు లేదు, ఉన్నదంతా ఒకటే పరమాత్మ తత్వం అయినప్పుడు సపరేట్గా ఇంకొకటి ఏంది అనేటువంటి భావం మహానుభావులకు ఉండుండొచ్చు. అంటే అట్లా వాళ్ళ అంటే ఏంటి, ఆ ఫస్ట్ ఫస్ట్ రిసీవ్ చేసుకున్నటువంటి శృతుల్లో, అంటే వేదాలంటే అపరుషేయాలు, ఆ మహానుభావులు ఫస్ట్ ఋషులు, ఆ సప్తర్షులు అంటారు, వాళ్ళు దర్శించారు. ఆ దర్శించింది ఏదో వాళ్ళు ఒక చిన్న సెంటెన్స్ గానో ఒక మంత్ర రూపంలోనో రాసిపెట్టింది. తర్వాత రోజులు మారుతున్న కొద్దీ, భావం పెరుగుతున్న కొద్దీ, తర్వాత సమాజంలో అనుభవాలు పెరుగుతున్న కొద్దీ వాటిని బాగా వివరంగా రావడం జరిగింది. అల్టిమేట్ ఏంటంటే ఉన్న భగవతత్వం అయితే అప్పటి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు అదే స్థితి ఉంది, ఏమీ మారలా. కాకపోతే ప్రకృతిలో అయితే మార్పులు వస్తున్నాయి, వస్తున్నాయి, వెళుతున్నాయి, జరుగుతున్నది. ఆ తర్వాత ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి భగవద్గీత కూడా ఏంటి, అన్ని ఉపనిషత్తుల సారం క్రోడీకరించి ఆ మహానుభావుడు వ్యాస భగవానుడు మనకి ఈజీగా అర్థమవుతుందని ఈ గ్రంథంలాగా రాసి పెట్టారు. దీన్ని స్మృతి అంటారు. అవన్నీ కూడా శృతులు అన్నమాట. వేదాలు అంటే ఏంటి, ఉపనిషత్తులు రిసీవ్ చేసుకున్నవన్నీ కూడా వాటిని శృతులు అంటారు. ఆ శృతులే మళ్ళీ నాలుగుగా విభజించి, అదే ఉపనిషత్తులను విభజించి నాలుగు వేదాలు చేశారు. అవన్నీ ఆ సారాంశాన్ని అన్న క్రోడీకరించి మహానుభావుడు భగవద్గీత రాశాడు. యాక్చువల్గా చెప్పాలంటే మొత్తం టోటల్గా చెప్పింది ఇండైరెక్ట్గా ఉందిలేండి, డైరెక్ట్గా అర్థమైంది ఉన్నది ఒకటే ఒక పరమాత్మ తత్వం. ఆ పరమాత్మ తత్వ జ్ఞానానికి చేరుకోవాలి అంటే మన ఎదురుగా కనపడుతున్నది మనకు శరీరం కనపడుతుంది. శరీరం పనిచేయాల్సిందే, ఆకలేస్తుంది, ఆ తర్వాత సృష్టి జరగాల్సిందే, ఈ సృష్టిని పోషించడం జరగాల్సిందే. ఇదంతా దీన్ని కర్మ కిందకి పెట్టారు. కర్మ అన్నమాట అంటే ఏంటి, యాక్షన్ జరిగేది శరీరంతో. కానీ ఈ పని జరగాలని చెప్పేది ఎవరు? లోపల మనం ఆలోచన ఒక ప్లాన్ చేస్తాం అంతే కదా. ఒక స్వీట్ తయారు చేయాలన్నా లోపల నాకు ఒక ప్లానింగ్ ఉంటే తప్ప నేను పోయి ఏం చేయలేను. ఆ చేయడం వచ్చి కర్మ, ఈ ప్లానింగ్ వచ్చి జ్ఞానం. అంటే అట్లాగే ఈ జ్ఞానం ఒకళ్ళ జ్ఞానానికి ఒకళ్ళ జ్ఞానానికి ఎందుకు తేడా లేదు? ఒకళ్ళ కోరికలకి ఒకళ్ళ కోరికలకి తేడా ఉంది కాబట్టి. ఎందుకు ఒకళ్ళ కోరికలకి ఒకళ్ళ కోరికలకి తేడా ఉంది? ఎక్కడో తెలియకుండా లోపల ఉన్నటువంటి జ్ఞాపకాలు. ఈ జ్ఞాపకాలు ఎలా వచ్చాయి? అది అజ్ఞానం అని వదిలిపెట్టేశారు తప్ప ఈ మనిషికి ఇలా ఎందుకు వచ్చింది, వీళ్ళకి ఎందుకు వచ్చింది, ఈ కర్మ ఏంది, ఆశ ఆదేంది, ఆ విధేంది, ఆ ప్రారంధమైంది, ఆ సంచితమైంది, ఆ ఆగామి అని పెద్దగా వాటికి అంతగా ఏం లేదు. కాకపోతే ఏంటంటే అల్టిమేట్ ఏంటంటే we are creators of our own destiny అంతే. ఎవరు అవి ఎవరు? జీవుళ్ళం. అంటే ఏంటి, ఏ లాభం వచ్చినా నష్టం వచ్చినా ఇబ్బంది పడుతున్నా సుఖపడుతున్నా బేస్ వచ్చి జీవత్వం అంతే తప్ప భగవతత్వానికి పిసరంత కూడా అంటలే. ఎందుకు అంటలేదని చెప్తాడు? ఆయన ఏం చేశాడు? ఆయన ఏమీ ఆశించి చెయ్యలే, లాభం కోసం కర్మ చేయలే, అందుకని భగవతత్వానికి ఏమంటదు. ఇప్పుడు అల్టిమేట్గా చెప్పింది ఏంది, మనని కూడా మన లోపల ఉన్నటువంటి జ్ఞానంతో మనం వివేకం పెట్టుకొని వైరాగ్యం పెట్టుకొని ఏ పని చేస్తున్నా నాకేం సంబంధం లేదు, నేనేం చేయటం లేదు, పరమాత్మ తత్వ పని అవుతుంది అని ఆ పనిని చాలా శ్రద్ధగా పూజగా యజ్ఞంగా చెయ్యమన్నట్టే చెప్పున్నాడు. అంటే ఏంటి సాంఖ్య ఫస్ట్ వచ్చి ఏంటి, ఫస్ట్ చాప్టర్ వచ్చి అర్జునుడి విషాదయోగం. ఏంటి విషాదం ఆయనకి? నా ఐడెంటిటీ, నేను వీళ్ళందరినీ చంపగలను అనేటువంటి ఒక ధీమా అహంకారం, నా వాళ్ళు పోతారేమో అనేటువంటి మమకారం. అందుకని అర్జునుడు కృష్ణ భగవాన్ కూర్చోబెట్టి, నాయన నువ్వు అంత ఐడెంటిటీ పడాల్సిన అవసరం లేదు, దాంట్లో నుంచి నువ్వు బయటికి రావాలి అంటాడు. మరి నేను ఎలా రావాలి అంటే దానికి బోధించడం మొదలుపెట్టి సెకండ్ చాప్టర్ సాంఖ్యయోగం అన్నాడు. సాంఖ్యయోగం అంటే ఇందులో రెండు విషయాల గురించి చెప్పాడు. ఇప్పుడు నేను మాట్లాడాను కదా, ఒకటి జ్ఞానము, ఒకటి కర్మ. అందుకనేంటి కర్మ చేస్తూ కూడా జ్ఞానస్థితిలో కనుక ఉండి చేయగలిగితే నీకు ఎలాంటి టెన్షన్ లేదు. జ్ఞానం అంటే ఏంటి? ఉన్నది ఒకటే తత్వం, అది నిరాకారం, అది ప్రకృతిలాగా వ్యక్తమైంది. ఈ ప్రకృతిలాగా వ్యక్తమైన మనం కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా మన ద్వారా చేస్తూ ఉంటే మనకేమంటావు. ఎప్పుడైతే మనం అలా చేయగలిగామో మనం నిశ్చలంగా ఉంటాము, మనం జ్ఞానస్థితిలో ఉంటాము. అంటే దేనికి ఆశించడం అనేటువంటి విషయం ఉండనప్పుడు ఏముంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే మనసు నిశ్చలంగా ప్రశాంతంగా ప్యూరిఫై అవుతుందో, మనసు హృదయం రెండు అనుకోండి అవుతుందో, అది సూక్ష్మంగా ఉంది, అది కూడా కనపడదు కదా, కనపడేది ఒక స్థూల శరీరం. ఎప్పుడైతే కనపడుతుందో శరీరం ద్వారా జరిగే పనులన్నీ కూడా పరమాత్మ భావంలో జరుగుతాయి. కాబట్టి నువ్వు కర్మయోగం చేయనాయనా, ముందు మంచిగా పనులు చేయడం అలవాటు చేసుకో. నీకు శరీరానికి భగవతత్వానికి కొన్ని ధర్మాలు ఉన్నాయి, ఆ ధర్మాలు తప్పడానికి నువ్వు వీల్లేదు, ఆ ధర్మాలు చేయమని చెప్పి అది సాంఖ్యయోగంలో చెప్పాడు. మూడోది కర్మయోగం. కర్మయోగం అంతే కంప్లీట్గా డీటెయిల్డ్గా అది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, మారకుండా అదే ఉంటుంది, ఆ దృష్టిలో పెట్టుకొని కండక్ట్ చేయాలన్నట్టు చెప్పి ఇప్పుడు నాలుగో అధ్యాయం మాట్లాడుకుంటున్నాం. నాలుగోలో ఏంటి, జ్ఞాన కర్మ సన్యాసయోగం. అంటే ఈ జ్ఞానం కర్మ కూడా అంటే వదలగలగాలి అనేటువంటి విషయం మీద చెప్తున్నాడు. తర్వాత ఇంకొకటి, అది ఇంకా ముందు ముందు వస్తుందేమో, తర్వాత అది చెప్పుకోవచ్చు.
ఒకే ఒక సనాతన ధర్మంలో అన్నీ వదిలేయాలని చెప్పాడు. అంటే ఏంటో తెలుసా, జ్ఞాన సన్యాసం అంటే ఏంటి, ఇంక్లూడింగ్ వేదాలు కూడా వదిలేయమన్నాడు. ఎందుకు వదిలేయమన్నాడు అంటే ఏంటి, మనిషి అది గట్టిగా పట్టుకున్నామనుకో అహం అనమాట. ఇప్పుడు మనం ఒక పనిని ఎంత బాగా పట్టుకున్నామో అంత తేలిగ్గా వదలగలగాలి. అంటే వృత్తి ప్రవృత్తి వదలలేకపోయినామనుకో అహం. ఇప్పుడు నాకు కొంత చాలా సబ్జెక్ట్ వచ్చింది, డబ్బులు సంపాదించగలిగే స్థితి ఉన్నాము అనుకోండి, అది చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలనే తాపత్రయం ఉంటుంది. అంటే ఏంది, కర్మ మీదనే ఇష్టం ఉంటుంది. ఫలితం కూడా కొంతమంది పట్టించుకుంటారు, పట్టించుకోకపోయినా ఎలా టైం గడవాలి, పని చేయకపోతే మనం ఇదైపోతాం కదా అంటే ఏంటి, ఆ కర్మకు అతుక్కొని పోతారు. ఇక్కడ ఈ మహానుభావులు చెప్పింది దేనికి అతుక్కోవద్దని చెప్పారు, ఇంక్లూడింగ్ జ్ఞానానికి. నేను ఇప్పుడు చెప్పలేకపోతే నాకు పిచ్చెక్కిపోతుందనే ఫీలింగ్ ఉందనుకో, అది కూడా కరెక్ట్ కాదు. ఎప్పుడు వదిలేయాలంటే ఇది నాకు అవసరం లేదు కదా అని వదిలేయగలగాలని చెప్పాడు. ఎంత బాగా చెప్పాడంటే, అంటే వీళ్ళందరినీ ఎవరన్నారు అంటే గురువుల్ని తీవ్రంగా పట్టుకునే వాళ్ళని, తర్వాత జ్ఞానం కూడా తీవ్రంగా పట్టుకునే వాళ్ళని, వీళ్ళందరినీ కూడా ఏమన్నాడు తెలుసా, స్లేవ్స్ అన్నాడు. అంటే బానిసలు. అంటే ఏంటి, మనకి ఫ్రీడమ్ కావాలి. ఫ్రీడమ్ కావాలి అంటే ఏంటి, మన మనసుకి మనం లైట్గా ఉండడం అలవాటు చేసుకోవాలి. గట్టిగా పట్టుకున్నాం అనుకో, స్లేవరీ సిస్టమ్ అంటే కూర్చో అంటే కూర్చో, నిలబడాలంటే నిలబడకపోతే మన బుద్ధి అప్లై చేయం కదా. అల్టిమేట్గా భగవద్గీతలో ఈ మహానుభావులు మనకేం చెప్పింది, నీ బుద్ధిని అప్లై చేసుకో, నువ్వు నీ బుద్ధికి షార్పన్ చేసుకో, వివేకం తెచ్చుకో, వైరాగ్యం తెచ్చుకో. తెచ్చుకున్న తర్వాత నీ శరీరం, నీ మనస్సు, నీ ప్రాణం ఎంత లైట్గా ఉందో నువ్వే అబ్జర్వ్ చేయమని చెప్పారు తప్ప ఎవరో వచ్చి నెత్తి పెడితేనో, లేకపోతే కొబ్బరికాయ కొడితేనో, లేకపోతే గుడికి వెళ్తేనో, లేకపోతే కుంభమేళాకి వెళ్తేనో ఏదో జరుగుతుందని పాపం ఈ మనం మన మన సనాతన ధర్మంలో చెప్పలే. ఎవరికి వాళ్ళు అబ్జర్వ్ చేసుకోవాల్సిందే. సో ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నాడు, ఇప్పుడు మనం ఏం చదువుతున్నాము, జ్ఞానకర్మ సన్యాస యోగంలో నిన్న ఎంతవరకు వచ్చాము, ఎవరికైతే ఏ కోరిక ఉంటుందో ఆ కోరికను ప్రకారం పూజ చేసుకుంటూ ఉంటారు. కోరిక లేక గనక అంటే కోరిక లేకపోతే అప్పుడు ఒక నిరాకార స్థితిలో ఉండడం జరుగుతుంది. తర్వాత నేను అన్ని రూపాల్లో ఉన్నాను, మీకు ఏది కావాలంటే అది ఇస్తాను, కాకపోతే నన్ను వచ్చి నువ్వే కావాలని అడిగిన వాళ్ళు ఎవరు లేరు, నాకు ఆ కోరిక తీర్చు ఈ కోరిక తీర్చు అన్నారు. ఆ కోరికలు తీరిపోతూనే ఉంటాయి, ఎందుకంటే నువ్వు కూడా పార్ట్ అండ్ పార్ట్ ఆఫ్ పరమాత్మ తత్వమే తప్ప నెరవేరకుండా ఉండలేదు. కాకపోతే కొంచెం ఎఫర్ట్ పెట్టడం అయితే జరగాలి కదా అన్నట్టు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏంటి 13వది, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర వర్ణముల వారిని వారి గుణకర్మలను అనుసరించి వేరువేరుగా సృష్టించితిని. ఈ సృష్టి కార్యక్రమానికి నేనే కర్తనైనను శాశ్వతుడను పరమేశ్వరుడును అయిన నన్ను వాస్తవముగా అకర్తగా తెలుసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి అంటే ఏంటి, అంత సృష్టి అంతా పరమాత్మతత్వం నుంచే వచ్చింది. ఈ పరమాత్మతత్వం సృష్టిలో వచ్చినటువంటి మనమేమవుతున్నాము, మనం అసలు ఆ విషయాన్ని మర్చిపోయి మనము మన శరీరం అని వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాము. అటువంటి పరిస్థితుల్లో ఏం చెప్పున్నాడు అంటే, అటువంటి అంటే నేనే సృష్టించాను అంటే ఈయన డైరెక్ట్గా వచ్చి కాకపోయినా సాకారంలో చెప్తాడు కదా. అంటే నేను వర్ణాశ్రమ ధర్మాన్ని ఏర్పాటు చేశానంటాడు. ఏంటి వర్ణం అంటే పుట్టుకను బట్టి వర్ణం కాదు, గుణాన్ని బట్టి. సత్వగుణం, తమోగుణం, రజోగుణం. ఇప్పుడు బ్రాహ్మణ అన్నారనుకో, బ్రాహ్మణ అంటే ఏం లేదు, వ్యాపించటం అని అర్థం. అక్కడేం పెద్ద పుట్టుకతోనే బ్రాహ్మణ కులం మీద పెద్ద గొప్పదని కాదు, అన్ని కులాల్లో అందరూ ఉన్నారు. వ్యాపించటం ఏంది, వ్యాపించటం అంటే ఏంటి, పరమాత్మతత్వంలో ఉండడము, శాస్త్రాన్ని అర్థం చేసుకోవటము, తర్వాత అక్యుములేషన్ ఆఫ్ మనీ లేకుండా ఉండడం. డబ్బు సంపాదించాలి డబ్బు సంపాదించాలి అనేది బ్రాహ్మణతత్వం కాదు. ఓన్లీ జ్ఞానం, జ్ఞానాన్ని బోధించటమే, అది సత్వగుణం, ఓన్లీ సత్వగుణం. తర్వాత రజోగుణం వచ్చేవారు క్షత్రియులు. క్షత్రియులు అంటే ఏంది? బాహువులు అనమాట. అంటే ధైర్యం ఉంటుంది, మరి సొసైటీని రక్షించాలి కదా, అందుకని వాళ్ళకేమో ఎక్కువ రజోగుణం, కొంచెం సత్వగుణం ఉంటుంది. ఎందుకంటే మంచి చేద్దామని కదా ఉంటుంది. మనమే మనమే మనల్ని పరిశీలించుకోవచ్చు. మంచి అంటే మనం అవతలని ఇప్పుడు చూస్తుంటాం కదా, అవతల వాళ్ళు చచ్చిపోయిన పర్వాలా, తినే ఆహారంలో కూడా కల్తీలు చేస్తే, పసిబిడ్డల ఆహారంలో కూడా కల్తీ చేస్తే అది ఏమి లక్షణం? ఇంతన పిసరంతన సత్వగుణం ఉంటుంది, అక్కడ ఉండదు. వాళ్ళు వాళ్ళే బాగుపడాలని ఉంటుంది. సో ఇప్పుడు అట్లా ఈ రజోగుణం సత్వగుణం కలిసినటువంటి వాళ్ళకి అలా ఉండదు. రక్షించాలి, సొసైటీకి ఏదైనా చెయ్యాలని ఉంటుంది. మూడో కులం వచ్చి వైశ్యం. వైశ్య కులంలో ఏమవుతుంది? ఇక్కడ ఉన్నది ఏంది? ఇక్కడ కూడా రజోగుణం ఉంది, కొంచెం తమో గుణం ఉంది. అంటే ఏంటి రజోగుణం అంటే ఏంటి? ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి అనేది రజోగుణం, అంతా అక్యుములేట్ చేసుకోవాలని ఉంటుంది కదా, అది వైశ్యగుణం అంటాడు. అంటే కులం కాదు, మళ్ళీ ఇక్కడ గుణం మాత్రమే. నాలుగోది వచ్చి తమో గుణం. తమో గుణం వచ్చి వాళ్ళకి ఏం తెలియదు, కాన్సిక్వెన్సెస్ తెలియదు, ఆలోచన చేయలేరు, బద్ధకం, ఎవరైనా చెప్పింది చేసుకుంటూ పోతారన్నమాట. అలాంటప్పుడు వాళ్ళదేంది? వాళ్ళు తమో గుణం. మళ్ళీ ఈ నాలుగుడికి ఏం చెప్పాడు? చాలామంది అంటారు బ్రాహ్మణులు అనేవాళ్ళు తలకాయల్లో నుంచి వచ్చారంటారు. తలకాయలు కాదు అక్కడ, ఫస్ట్ టాప్, నెక్స్ట్ మధ్యలో, తర్వాత బేస్ చిన్నది. అంటే అల్టిమేట్ ఏంది? మనమైనా సరే కర్మస్థితిలో ఉంటే కులానికి సంబంధం లేకుండా ఈ కర్మ చెయ్యాలి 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 చేయాలని కనుక ఉంటే బేసు కొంచెం ఆలోచించి చేయగలిగితే మధ్యలో అంటే ఏంది? మనసు, మన మైండ్, హృదయం. తర్వాత ఏంటి? విషయాన్ని అర్థం చేసుకుంటే సత్వం పైన, అంతే తప్ప ఒక కాళ్ళు ఒకటే పెట్టారు తలకాయ తీసేస్తారు, ఉపయోగం ఉందా? అన్నీ అవసరమే అనేటువంటి పాయింట్ తోటే ఆ మహానుభావులు ఆ వర్ణ వ్యవస్థ పెట్టాడు. కానీ ఆ వర్ణ వ్యవస్థ కూడా ఏంది? దాన్ని ఏమంటారు, గుణానికి అనుగుణంగా పెట్టాడు. ఆ తర్వాత ఇంకా మీకు చెప్పాలంటే చాలామందికి మీకు తెలుసు తెలియదు, టైం పడుతున్నట్టుంది. మన కౌశికుడు అనేటువంటి ఒక బ్రహ్మాండంగా దాన్ని ఏమంటారు, సన్యాసి ఒక ఆయన ఉంటాడు. ఉండి పేరు భోజనం పెట్టమని ఒక గృహిణి దగ్గరికి వెళతాడు. అప్పుడు ఆమె పాపం భర్తకి ఏదో సేవ చేసుకుంటూ ఉంటే ఒక 10 నిమిషాల తర్వాత బయటకు వస్తుంది. ఏం నేను సన్యాసి వచ్చాడని కూడా నీకు సాధువులంటే కూడా నీకు గౌరవం లేదా అని ఏదో శపించిపోతాడు. అప్పుడు అంటే మీరు కాస్త తగ్గు. అంతకుముందు ఒక చాట శాపం పెట్టొస్తాడు. ఏంది? పైనుంచి పక్షి కింద పడుతుందనమాట. పక్షిని చంపేసి వస్తాడు, అదేదో రెట్టేసిందని. నేనేం పక్షిని కాదు, పిచ్చి వేషాలు ఏవాకు, నీకు ఏమన్నా తెలుసుకోవాలనుంటే రవిదాస్ అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు, మాంసం అమ్ముకుండే ఆయన, అక్కడికి పోయి నువ్వు విషయం నేర్చుకో, విషయం అర్థమవుతుంది పో అని చెప్తుంది. అంటే ఏంటి ఇక్కడ అర్థము? ఎవరికి ఇచ్చిన ఈసారి ఇక్కడ ఆయన రవిదాస్ దగ్గరికి వెళ్తాడు. వెళితే ఆయన రాడు, వెళ్తాడు. ఆయన వెళ్ళి ఆ మాంసం కొట్టే దాంట్లో మాంసం అంతా అమ్మేసి 3-4 అవుతుంది. మళ్ళీ సాయంత్రం వచ్చి తల్లిదండ్రులకి ఇద్దరికి స్నానం చేయించి వాళ్ళిద్దరికి ఆహారం పెట్టి అప్పుడు వచ్చి కూర్చుంటాడు. ఈయన ఆశ్చర్యపోతాడు, ఇదేంది ఈమె నన్ను ఇక్కడికి పొమ్మనింది, ఈయన చేసుకుంటుంది మాంసం కొట్టుకుంటున్నాడు కదా అంటాడు. అప్పుడు వెళ్తే అప్పుడు చెప్తాడు అనమాట. అంటే ఏంటి, అప్పుడు ఆయనకు బోధిస్తాడనమాట. ఎవరు బోధిస్తాడు? రవిదాస్ బోధించాడు. ఎవరికి?
సో స్వామీజీకి. అంటే అర్థం ఏంటి అంటే కర్మయోగం యొక్క ప్రాశస్త్యంలో తెలియడం కాదు, అందులో జీవించాడు, తల్లిదండ్రులను చూసుకున్నాడు, తను చేయాల్సిన పని చేశాడు. ఈ చేస్తున్న ప్రతి పని కూడా మనసు కంటించుకోకుండా చేతులు కొడుతున్నాయి, నష్టం లేదు కదా. చేతులు కొట్టి నోట్లో నుంచి నీళ్లు కారినప్పుడు నాకు నాకు కావాలనిపిస్తుంది, ఈ జరుగుతున్న పని నాకు సంబంధించింది కాదు, పరమాత్మ తత్వం నాకు ఇచ్చాడు ఇక్కడ ఈ పని అనేది, ఆ పనిని శ్రద్ధగా చేస్తున్నప్పుడు దాని మీద నాకేమంటదు అని. అది ఇంకా ఈ కథలో ఇంకా ఎంత దూరం తీసుకెళ్ళాడంటే ఋషులందరూ చాలా కోపం వచ్చి సోకాళ్ళు ఇప్పుడు ఈ వేదాలు వీళ్ళు మంత్రం వచ్చారని అదంతా చిన్నప్పటి నుంచి మంత్రం చదివి ఉండొచ్చు, మంత్రం చదివినంత మాత్రాన వాళ్ళకి మానసిక వికాసం జరిగిందని కాదు. అంటే ఏంటి, ఎందుకు చేస్తున్నామని అంటే అది కూడా ఒక వృత్తిలాగా అయిపోయింది అనుకో, పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వృత్తి కాదు అది, ఎందుకు చేస్తున్నాము, అనుష్ఠానం సరిగా జరుగుతుందా లేదా అనేటువంటి విషయం. పాపం ఏంటంటే ఆ వాతావరణంలో ఉన్నప్పుడు వాడు బుర్ర పెంచుకుంటారు అనేటువంటి ఉద్దేశంతో ఆ గుణానికి అనుగుణంగానే నిర్ణయించడం జరిగింది తప్ప పుట్టుకతోటి ఎవడు బ్రాహ్మలు కాదు. బ్రాహ్మణ్ అంటే ఎవరు? ఎవరైతే మానసికంగా వ్యాపించి ఉన్నాడో వాళ్ళు బ్రాహ్మలు. అట్లాగే ఎవరైతే సొసైటీని రక్షిస్తున్నారో వాళ్ళు క్షత్రియుల కిందకు వస్తారు. సోకాళ్ళు ఇప్పుడు మనం చేస్తున్నటువంటి మంత్రులు వీళ్ళు ఆ స్థితికి రారు, వాళ్ళు వాళ్ళు అక్యుములేట్ చేసుకుంటున్నారు, వాళ్ళు ఆ స్థితికి రారు. ఆ తర్వాత మూడో వయసులో వచ్చి వాళ్ళకి బొజ్జ చెప్తాడు, మధ్యస్థితిలో ఉన్నవాళ్ళు అనమాట. అంతే కదా, వ్యాపారం కూడా జరగాలి కదా, అది కూడా సొసైటీకి అనుగుణంగా జరిగిందనుకో కొంచెం తమో గుణమే కొంచెమే ఉంటుంది, రజోగుణం ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఇంక తమో గుణంలో ఉన్న వాళ్ళకి అసలు ఏమి విచక్షణ తెలియదు అనమాట, పని చేయడానికే ఉంటారు అనేటువంటి విషయంతో చెప్పాడు తప్ప కులాలన్నీ కూడా గుణానికి అనుగుణంగానే వచ్చాయి. పొరపాటున కూడా కులం వేరు అంటే కులంలో పుట్టినంత మాత్రాన వాళ్ళు ఏదో గొప్ప వాళ్ళు అయిపోయినట్టు గొప్ప కులాలు కానే కాదని పాపం మన భగవద్గీత చెప్పారు. కాకపోతే ఈ మనిషి యొక్క బుద్ధి కుచించుకుపోయిన వాడు ఇంతే లిమిటెడ్ ఏరియా అంతే కదా, నేను పుట్టాను, నేను పెరిగాను, నేను ఆస్తులు సంపాదించాను అనేటువంటి చిన్న వ్యవహారం తప్ప ఎక్స్పాండ్ అయిన వాడు కాదు. కాబట్టి దానికి అనుగుణంగా ఇలా తయారు చేసుకుంటూ వచ్చారు. పోవాలి, ఇవన్నీ కూడా పోతూ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే పోతూ ఉన్నది మళ్ళీ క్లారిటీతో పోవాలంటే ఏంటి, కులాలు గుణాలతో పట్టి చెప్పింది ఏంటి, స్కిల్కి అనుగుణంగా గుణం నిర్ణయించాడు. ఒకటి ఆలోచనే చేయగలిగే వాడు ఉన్నాడు, వాడు పని చేయలేడు. ఆ పని చేయలేనప్పుడు ఏం చేయాలి, వాడు ఆ పని చేసుకుంటూ పోవాలి. అట్లా వివరణ జరిగిందనమాట. అంటే ఇక్కడ చెప్పింది ఏంటి, ఇక్కడ ఇట్లా గుణాలకు అనుగుణంగా నిర్ణయించాను, ఇవన్నీ నేనే నిర్ణయించాను, కానీ నేను కర్తగా నిర్ణయించలేదు అంటాడు. అంటే ఏంటి, జరిగిపోతుంది, ఇలా ఉంటే మీరంత బాగుంటుంది అనేటువంటి మాయాశక్తితో ఒక థాట్ వ్యక్తమైంది. మళ్ళీ చేయాల్సింది ఎవరు, జీవుడే కదా. అంటే ఏంటి, నేనుగా ఏం చెయ్యట్లేదు, మీరే చేసుకుంటున్నారు, కాకపోతే ఇలా ఉంటుంది అనేటువంటి భావం ఇలా ఎక్స్ప్రెస్ అయింది అని చెప్తున్నాడు. ఇప్పుడు మనకి ఇక్కడ చెప్పింది ఏంటి, మన గుణం ఏందో మనం గ్రహించుకోవాలి. నేను ఇంకా నేనే బాగుపడాలనేటువంటి ఆలోచనలో ఉన్నానా, అవతల వాళ్ళని చంపైనా సుఖంగా ఉందాం అనుకుంటున్నానా, కొద్దో గొప్ప క్లారిటీ తెచ్చుకుంటున్నానా. అందుకని ఇప్పుడు మనం అటు ఇటు కాని స్థితిలో ఉన్నాం కాబట్టే మనసుకి ఘర్షణ.
ఈ ఘర్షణలో ముఖ్యంగా చెప్పింది ఏంది, నేను కాదు అని వదిలేయడం కనుక మొదలు పెట్టేస్తే ఎంత తేలిగ్గా ఉంటుందో ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. వదలాలంటే కష్టం. ఎందుకు వదలలేరు? లోపల ఉన్నటువంటి జ్ఞాపకాలన్నీ వేసుకుని ఉన్నారు కదా. మరి ఈ జ్ఞాపకాలన్నీ పోవాలి అంటే ఏదో ఒక మనకంటే ఒక గొప్పగా ఈ సాధనలో ఉన్న వాళ్ళని ఎవరన్నా ఒక గురువుని నమ్మడము, లేకపోతే ఏమి దిక్కు లేదో లేదని ఒక సద్గ్రంథం చేసుకోవటము, లేదో కూర్చొని ఏదైనా ఆలోచన చేసుకోవటము. ఎందుకు నేను టెన్షన్ పడుతున్నాను? నిన్న కూడా ఏదో షార్ట్ చెప్పడం జరిగింది. టెన్షన్ విమెన్కి ఏం టెన్షన్ లేదు, నాకే విమెన్కి ఏం టెన్షన్, లోపల ఉన్నటువంటి నాకు, బయట ఉన్నటువంటి నా పాత్రలు, నేను ఒక భార్యని, నేను ఒక అత్తగారిని, నేను ఒక నాయనమ్మని, ఒక కూతుర్ని. ఇక్కడికి వచ్చేసేటప్పటికి ఏంటంటే ఆ పాత్రలు నేను చెప్పినట్టు కనుక వినకపోతే నాకు కోపం వచ్చేస్తుంది. అందుకని నాకు పాత్రకి ఎందుకు కోపం వస్తుంది, నాకు సంబంధం ఉందా ఇది, నేను చేయడం వరకే. పరమాత్మతత్వం ఇచ్చినటువంటి భాగంలో పాత్ర పార్ట్ అండ్ పార్ట్ ఆఫ్ కాబట్టి ఈ ద్వారా జరుపుకుంటూ పోతున్నాయి. ఇక్కడ చేస్తున్నది లేదు అంటే ఏంటి, మొత్తం ఎంటైర్ సిద్ధాంతం అంతా చెప్పింది అకర్మ, అంటే కర్మ లేదు, నేను చేయడం లేదు అనే భావంతో ఉండగలగడం. ఆ తర్వాత ఇంకోటి, నాకు కర్మఫలాసక్తి లేదు కావున కర్మలు నన్నంటావు. ఈ విధంగా నా తత్వాన్ని తెలిసిన వారు కర్మబద్ధులు కారు. ఎవరైతే ఫలంతో నాకు సంబంధం లేదని క్యాజువల్గా చేసుకుంటూ పోతారో వాళ్ళకి ఎలాంటి కర్మకు సంబంధించినటువంటి పాప పుణ్యాలు అంటావు. పుణ్యం కూడా పాపమే అంతే కదా. ఇప్పుడు ఇందాక చెప్తున్నాడు కదా, వేదాలు వేదాలను పట్టుకున్నామంటే మళ్ళీ ఇంకా వేదాలు రాసుకునే స్థితికి వచ్చేస్తుంది. అట్లా కాదు. అందుకని లైట్గా ఫలితం నాకు సంబంధం లేదు, ఎక్స్క్యూజ్ మీ, సంబంధం లేదు, నా ద్వారా పని జరిగిపోతుంది తప్ప నేను చేయడం లేదు, ఓన్లీ పరమాత్మ తత్వ భాగమే జరుగుతుంది అనేటువంటి భావనలో ఉండగలగాలి. ఉండినప్పుడే ఏమంటావు అన్నమాట. అర్జున, ప్రాచీనులైన ముముక్షులు ఈ విధంగా తత్వాన్ని తెలుసుకుని కర్మలను ఆచరించింది. కావున నీవును ఆ పూర్వుల వలె నిష్కామ భావంతో కర్మలను ఆచరించుము. ఇప్పుడు ఈ భగవద్గీత ఆల్మోస్ట్ అప్పుడు ద్వాపరయుగం అంటే 4-5 వేల సంవత్సరాల నాడు, అంటే అంతకుముందు కూడా ఇలాంటి ఋషులు ఇలా ఆచరించే వాళ్ళు ముముక్షత్వం పొందారు. అంటే ఏంటంటే శూన్యంగా అయిపోయినారు, అంటే స్పేస్లో పరమాత్మతత్వంతో లింక్ అయిపోయినారు. నువ్వు కూడా అలానే ఆచరించు. అంటే ఏంటి, ఫలితం ఆశించకుండా భగవతత్వమే జరుగుతుందనేటువంటి పనిలో చెయ్యి అంటాడు. తర్వాత ఇక్కడ ఇంకోటి చెప్తాడు, కర్మ అనగానేమి, అకర్మ అనగానేమి, ఈ విషయాన్ని నిర్ణయించడంలో విద్వాంసులు సైతం భ్రాంతికి లోనవుతున్నారు. కావున కర్మతత్వాన్ని నువ్వు చక్కగా విశదపరచదును, దానిని తెలుసుకొని నీవు అశుభముల నుండి అనగా కర్మబంధాల నుండి ముక్తుడవయ్యవు. చాలామంది కూడా ఏంటి, ఏదైనా పని చేయకుండా ఎట్లుంటాము, కర్మ జరగాలి కదా, కర్మానుష్ఠానం అనుకుంటారు. అసలు కర్మ అంటే ఏంటి అనే విషయం నేను చక్కగా చెప్తాను, అది నువ్వు అర్థం చేసుకో. ఇది చాలా కొంచెం ఈ కర్మ అనేది కొంచెం కన్ఫ్యూజన్ అంతే కదా. ఇప్పుడు నేను ఏం చేయటం లేదనుకోండి, సపోజ్ ఏదో వింటున్నాను చెప్పేస్తున్నాను అనుకోండి, లేజీగా అయిపోయామనుకోండి, అది కూడా కరెక్ట్ కాదు. అంటే ఏంటి అల్టిమేట్ ఏంది, పని జరగాల్సింది 100% భగవంతుడి పూజలాగా జరగాల్సిందే, బద్ధకం పడకూడదు అనమాట. అంటే నాకేదో జ్ఞానం తెలిసింది కదా, ఏం పని చేయాల్సిన అవసరం లేదు కదా అని లేదు. ఏదైనా మనకు పరమాత్మతత్వంలో పని మనకు అంటితే ఆ పనిని పద్ధతిగా చేయాల్సింది అని చెప్తూ అసలు ఈ మూడు ఏంటో చెప్తాను, అసలు కర్మ అంటే ఏంటో అకర్మ ఏంటో చెప్తాను వినవయ్యా అంటాడు. కర్మతత్వాన్ని తెలుసుకొనవలెను, అట్లే అకర్మ స్వరూపమును కూడా ఎరుగవలెను. వికర్మ లక్షణాలను కూడా తెలుసుకొనుట చాలా అవసరం. ఏలనన కర్మతత్వం అతి నిగూఢమైనది.
కర్మ యందు అకర్మను, అకర్మ యందు కర్మను దర్శించువాడు మానవుల్లో బుద్ధిశాలి. అతడు యోగి మరియు సమస్త కర్మలు చేయువాడు. 18th వరకు చదివాము. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తాడు అంటే కొంచెం కన్ఫ్యూజన్ ఏమను, కర్మ అంటే ఏంటో అకర్మ అంటే ఏంటో అంటాడు. కర్మ అంటే ఏంటి? మనకి మనం చెయ్యాల్సిన పనులు మనకున్నాయి కదా, కంటెదురుగా కనపడేవి. అంటే ఒక ధర్మబద్ధంగా ఇప్పుడు మనం తల్లిదండ్రులను చూసుకోవాలి, చేయాల్సింది అంటే ఇది జీవత్వంలో నేను ఉన్నంతకాలం జీవత్వానికి సంబంధించినటువంటి బాధ్యతలు నిర్వర్తించాల్సిందే. అకర్మ అంటే ఏంటి? చేస్తున్నా నేనేం చేయటం లేదు, పరమాత్మతత్వం అనేటువంటి రిలాక్స్డ్ స్టేజ్లో ఉండడం జరగాలి. నేను చేస్తున్నా నేను చేస్తున్నాను అంటే నా మీద మళ్ళీ భారం పడుతుంది, అందుకని అది కరెక్ట్ కాదు. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే వికర్మ అంటే ఏంటి? జరిగిపోతోంది అనేటువంటి భావంలో ఉండడం. అంటే ఇక్కడ అంత పెద్దగా వివరం ఇవ్వలేదు. తర్వాత చూద్దాం రేపు, ఆల్రెడీ 20 minutes అవుతుంది. కర్మ అంటే ఏంటో, అకర్మ అంటే ఏంటో, వికర్మ అంటే ఏంటో రేపు శ్రవణం చేసుకుందాము. నమస్తే.